మరచిపోతుందేమో కాలం పరిగెత్తడం నిన్ను చూశాక. 37 ఏళ్ల వయసులో జెనీలియా స్టన్నింగ్. చిన్న వయసులోనే సినీరంగంలోకి అడుగుపెట్టింది. తక్కువ సమయంలోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు కెరీర్ మంచి పీక్స్లో ఉండగానే పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. ఇక ఇప్పుడు అందాల ఫోజులతో నెట్టింట మాయ చేస్తుంది. జెనీలియా గురించి తెలుగు సినీ ప్రియులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తెలుగుతోపాటు తమిళం, హిందీ భాషలలో అనేక చిత్రాల్లో నటించి మెప్పించిన ఈ ముద్దుగుమ్మ ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోల సరసన అనేక చిత్రాల్లో కనిపించింది. ఆగస్టు 5, 1987న జన్మించిన జెనీలియా తుజే మేరీ కసమ్ సినిమాతో Bollywood ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఇందులో Ritesh Deshmukh హీరోగా నటించారు. మొదటి సినిమా సమయంలో ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారింది. కొన్నాళ్లపాటు ప్రేమలో ఉన్న వీరిద్దరు పెళ్లితో ఒక్కటయ్యారు. బాయ్స్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన జెనీలియా ఆ తర్వాత బొమ్మరిల్లు, సాంబా, ఆరెంజ్, నా అల్లుడు వంటి చిత్రాల్లో నటించింది. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే తన ప్రియుడు రితేష్ దేశ్ ముఖ్ను 2012లో ఇరు కుటుంబాల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. జెనీలియా భర్త Ritesh Deshmukh రాజకీయ కుటుంబానికి చెందినవారు. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి విలాస్ రావ్ తనయుడు. మొదట్లో వీరి ప్రేమకు రితేష్ తండ్రి అంగీకరించలేదు. కానీ తర్వాత వీరి పెళ్లిని ఒప్పుకున్నారు. జెనీలియా, రితేష్ దంపతులకు ఇద్దరు అబ్బాయిలు. చాలా సంవత్సరాలు సినీరంగానికి దూరంగా ఉన్న జెనీలియా ఇప్పుడిప్పుడే సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం హిందీలో వరుస సినిమాల్లో నటిస్తుంది. తాజాగా ఆమె ఇన్స్టాలో షేర్ చేసిన ఫోటోస్ కట్టిపడేస్తున్నాయి. అందంలో అప్సరసలా కనిపిస్తుంది.